హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, నేను రెండు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే అసలు టేప్ అనేది వాడకుండా సైజ్ బ్లౌజ్ ప్రకారం అంటే కొలత బ్లౌజ్ ఎలా ఉందో అలా ఎలా కట్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో అనమాట. ఇది ముఖ్యంగా వచ్చేసి నా దగ్గర నేర్చుకున్న అమ్మాయిల కోసం తీస్తున్న వీడియో అండి. వాళ్ళు ఏంటంటే అక్క అసలు టేప్ అంటే గజిబిజిగా ఉంది కదా, కొంచెం అర్థం కావడానికి టైం పడుతుంది. స్టార్టింగ్లో వచ్చేసి టేప్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపించక్క, అలాగే నువ్వు ఎలాగో వీడియోస్ పెడతావు కదా, ఒక వీడియో పెట్టు, ఎప్పుడైనా ఉంటుంది కదా యూట్యూబ్లో చూసుకోవడానికి అని. చూడండి, ఇంకా ఇది స్టార్టింగ్లో నేను నేర్చుకున్నప్పుడు కూడా ఇదే మెథడ్ అండి. చూడండి, ఇక్కడ ఇలా బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇలా కట్ చేసినా కూడా సైజ్ ప్రకారం వచ్చేస్తుంది. మనం జస్ట్ ఇవన్నీ ఏవి చూసుకోకపోయినా వస్తుంది, కాకపోతే సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ నీట్గా మర్చేసుకొని క్లాత్ ఉన్నదానికంటే ఉన్న వరకు ఒక మార్కింగ్ వేసాం కదా, కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్ వేసాము, ఎక్స్ట్రాగా కూడా మార్కింగ్ వేసాము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, సైడ్ కుట్టు దగ్గర చంక దగ్గర పొడవుగా ఒక మార్కింగ్, చంక దింపు కోసం అడ్డంగా ఒక మార్కింగ్, ఈ ఎక్స్ట్రా వరకు మార్కింగ్, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా బ్లౌజ్ నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ దగ్గర చూడండి, ఎటు కూడా కదలకూడదు, బ్లౌజ్ అనేది అస్సలు కదిలించకూడదు. నెక్ ఎక్కడికుందో అక్కడికి ఫస్ట్ అయితే మార్కింగ్ పెట్టేసుకొని ఇలా నీట్గా మనం నెక్ లూజ్ కూడా ఈ బ్లౌజ్లోనే వస్తుంది కాబట్టి నెక్ లూజ్ దగ్గర మనం ఏమైనా మిస్టేక్ చేసామనుకోండి బయట వైపుకి కూడా ఏమవుతుందంటే షోల్డర్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకనే టేప్ కొలతలు చెప్తాను నేను. చూడండి, బిగినర్స్కి ఏంటంటే కొంచెం టేప్ కొలతను అర్థం చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి. అసలు క్లాత్ అనేది కదపకూడదు. నేను ఫ్రంట్ నెక్ లోపలికి నెట్టేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం నెక్ లూజ్ ఇంకా చూసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసి కొంచెం కట్ చేసేటప్పుడు బయట వైపు కట్ చేయాలన్నమాట, ఎందుకంటే కుట్టేసరికి మరీ ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు హైట్ దగ్గర కూడా ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ పెట్టేసుకొని ఇంకా ఈ బ్యాక్ పార్ట్ తీసేయడం అనమాట. ఇది నేను నేర్చుకున్నప్పుడు నాకు నేర్పించిన అంటే ఇలానే నేర్పించిందండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు రకంగా నేర్చేసుకొని ఇప్పుడు నేను టేప్తోనే మెజర్మెంట్స్ పెట్టి కుడుతూ ఉంటాను అనమాట. ఇలా కూడా సెట్ అవుతుంది కానీ టైం ఎక్కువగా వేస్ట్ అవుతుంది అనమాట కటింగ్కి నాకు. చూడండి, ఇలా బాక్స్ షేప్ చంక దగ్గర ఇచ్చేసుకొని చెస్ట్ ఇక్కడికి వచ్చింది కదా, చెస్ట్ కుట్ట అక్కడికి వచ్చింది కదా, అక్కడికి ఒక లైన్ వేసేసాను. చూడండి, ఇప్పుడు ఈ చంక దగ్గర వచ్చేసి మామూలుగా రౌండ్ తిప్పేసుకోవడమే అనమాట. ఇంకా ఈ రౌండ్ ఆ రౌండ్ కలిసేటట్టుగా తిప్పేసుకోవడమే, మరీ బయటకు కాకుండా కొంచెం లోపలికి ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోవడం. ఇక్కడ ఏం టేప్ పెట్టి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఈ చంక మరి మన సైజుకు సరిపోతుందా లేదా అనేది సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ పైన కుట్టు కోసం కొద్దిగా క్లాత్ వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకైతే సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇలా టేప్ లేకుండా కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సెట్ చేసుకోవాలి, సైజ్ బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవ్వాలన్నమాట. ముడతలు ముడతలుగా సాగిపోయి ఉంటే సెట్ అవ్వదు, అందుకని చెప్పేసి టేప్ కొలతలు అంటూ ఉంటాను. ఇదైతే ఏమీ నేర్చుకోని వారికి, బిగినర్స్కి ఉపయోగపడుతుంది అనమాట. టేప్తో గజిబిజి కాకుండా ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను కొంచెం నెక్ వేసిన దానికంటే ఇంకొంచెం బయట వైపుకి ఇంకొక మార్కింగ్ వేసేసుకున్నాను అనమాట. అది కట్ చేస్తాను. నేను కుట్టేసరికి కరెక్ట్ నెక్ వచ్చేస్తుంది. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ గీసేసాను చూడండి ఇక్కడ. ఇలా మనం గీసినంత కట్ చేసామనుకోండి, మనం స్టిచ్చింగ్ చేసేసరికి ఏమవుతుందంటే మళ్ళీ ఎక్కువైపోతుంది అనమాట. అందుకని కొంచెం వచ్చిన దానికంటే బయట వైపు ఖర్చుతో సహా కలిపేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకొని నడుము దగ్గర అయితే యథావిధిగా క్రాస్ తీసేయాలి కొద్దిగా కింద. చూడండి, ఈ కొద్దిపాటి క్లాత్ తీయడం వల్ల ఫిట్టింగే మారిపోతుంది అనమాట. ఇంకా బ్యాక్ డాట్ దగ్గర టక్స్ పెట్టేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి చూడండి, చంక టైట్ కుట్టు దగ్గర కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇదే క్లాత్ నేను ఇంకా డిస్టర్బ్ చేయట్లేదు అనమాట. ఫ్రంట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తాను, ఎందుకంటే మనకి మీటర్ లైనింగ్ తీసుకున్నాం, ఖచ్చితంగా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, క్రాస్ కటింగే కట్ చేయాలన్నమాట కస్టమర్కి వచ్చేసి. ఇంకా బ్యాక్ పార్ట్ ఒకటి తీసేసుకొని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి. మనకు నెక్కు ఫ్రంట్ సైడ్ నెక్కు కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా, ఎందుకంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ కిందకి ఉంటుంది. ఇప్పుడు నేను స్కేల్ పెట్టి గీస్తున్నాను కదా, ఇక్కడ క్లాత్ అనేది పై వరకు కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను గీసినట్టుగా ఇలా గీసేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం నీట్గా చుట్టూరా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి ఈ విధంగా. చూడండి, అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు మనం సైజ్ ప్రకారం ఆది బ్లౌజ్ ప్రకారం కొలతలు పెట్టేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర చూడండి, ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇచ్చేసుకొని ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇవ్వాలి. లోపల పక్కకి, బయట పక్కకి కాదు, లోపల పక్కకి హాఫ్ ఇంచ్ లోతు ఇచ్చేసుకుంటే ఇక్కడ ఫ్రంట్లో ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్. ఈ ఫ్రంట్ హైట్ కూడా క్రాస్ కటింగే చూడండి. సైజ్ బ్లౌజు ఎక్కువగా సాగదీయకూడదు. చూడండి, నార్మల్గా పట్టేసుకొని పైన ఖర్చుతో సహా కలిపి కింద ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బ్లౌజు ఫ్రంట్ ఎత్తు అనమాట, ఫ్రంట్ పొడవు అంటారు దీన్ని. చూడండి, మెయిన్ డాట్ వేస్తాం కదా మనం ఫ్రంట్ పార్ట్లో, అక్కడ నుంచి షోల్డర్ వరకు చెక్ చేసుకోవాలి. వచ్చిన దానికంటే ఒక పావించి కిందకి మార్కింగ్ పెట్టేసాను, ఎందుకంటే కుడతాం కదా, కుట్టేసరికి దిగుతుంది. అక్కడికి ఫ్రంట్ హైట్ దగ్గరకు ఒక లైన్ వేసేసుకొని చివరన సైడ్ కుట్లు కూడా చెక్ చేసుకోవాలన్నమాట ఒక్కసారి. ఇలా చంక దగ్గర నుంచి అక్కడ కిందికి మన ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ హైట్కి కావాల్సిన క్లాత్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి మనం క్రాస్ బెల్ట్ తర్వాత చెప్తాను మీకు నెక్స్ట్. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకోవాలి కదా, ఉక్సు సైడ్ ఉన్న నెక్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర పావించి కుట్టుకు వదిలేసుకొని ఈ విధంగా నెక్ పెట్టేసి నీట్గా సెట్ చేయాలి. చూడండి నేను ఎలా సెట్ చేస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇలా చూస్తున్నారు కదా, నేను కింద క్రాస్ బెల్ట్ వరకు కూడా సెట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోవాలి, కొంచెం బయట వైపుకి, మరి నెక్ ఉన్నంత కాకుండా కొద్దిగా, ఎందుకంటే మనం కుట్టేసరికి క్లాత్ పెరుగుతుంది కాబట్టి, నెక్ పెరుగుతుంది కాబట్టి కొంచెం వచ్చిన దానికంటే కొంచెం బయట వైపు మార్కింగ్ వేసేసుకుంటే కుట్టేసరికి సరిగ్గా ఉంటుంది. హుక్స్ పట్టి చూడండి, ఇలా నీట్గా ఇలాగే పెట్టేసుకొని 4 హుక్స్ వరకు మార్కింగ్ వేసేసి ఈడ క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చేసుకోవడమే. వచ్చేసింది కదా, ఎక్కడ టేప్ వాడలేదు. మరి ఇప్పుడు డాట్స్ ఎలా వేస్తారు అక్క అని డౌట్ రావచ్చు మీకు. ఇక్కడ చూడండి, హుక్స్ పట్టి సైడ్ తీసుకోండి, తీసుకొని డాట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఫస్ట్ మార్కింగ్ ఇచ్చేయండి. డాట్ గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ కూడా మార్కింగ్ ఇవ్వండి. ఫస్ట్ ఒక సైడ్, ఇంకొకసారి ఇంకొక సైడ్, మనం మడత మీద పట్టేసుకుంటాం కదా అలా. ఇప్పుడు ఫ్రంట్ పొడవు అంటే మెయిన్ డాట్ పొడవు కూడా ఈ విధంగా సైజ్ ప్రకారం చెక్ చేసుకొని మార్కింగ్ వేసేసి వేసుకోవచ్చు అనమాట. చూడండి, హుక్స్ సైడ్ మిడిల్లో వేసేస్తాం ఎవరైనా, ఆమ్ రౌండ్ సైడ్ అనేది మెయిన్ డాట్ వేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను కొంచెం బయట వైపుకే కట్ చేస్తున్నాను గీసిన దానికంటే, ఎందుకంటే కుట్టేసరికి మనకు పెరుగుతుంది కాబట్టి నెక్ అనేది, నెక్ అయినా సైడ్ వైపునైనా అంతా కూడా ఖర్చుకు క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలి నీట్గా. ఇది నేర్చుకునే వాళ్ళ కోసం బాగా ఉపయోగపడుతుందని తీసిన వీడియో అండి. ఇది నేను ఎప్పుడో కట్ చేసేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు మార్చుకున్నానులేండి కొన్ని కారణాల వల్ల. నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇప్పుడు ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి ఈ విధంగా. ఏమవదండి, ఇలా కట్ చేస్తే కట్ చేయొచ్చు, కాకపోతే టైం ఎక్కువగా వేస్ట్ అవుతుందన్నమాట. అందుకని నేను నార్మల్గా టేప్ మెజర్మెంట్స్తోనే కట్ చేస్తూ ఉంటాను. అర్థం కాని వాళ్ళకి, టేప్ మెజర్మెంట్స్ అర్థం కాని వాళ్ళకి ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఒక 1 లేయర్ తీసి పక్కన పెట్టానండి, ఎందుకంటే క్రాస్గా ఉంది క్లాత్. ఇది కట్ చేసిన తర్వాత దీన్ని దానిపైన పెట్టేసి కట్ చేస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని చూడండి, నాకు వచ్చేసి లోడింగే చేయాలన్నమాట. బార్డర్ వచ్చింది కదా బ్లౌజ్కి. ఇప్పుడు వచ్చేసి ఒక కొద్దిగంత క్లాత్, హాఫ్ ఇంచ్ అంత క్లాత్ కుట్ల కోసం వదిలేసుకోవాలి ఫస్ట్ లోడింగ్ కోసము. ఇప్పుడు బ్లౌజ్ హైట్, హ్యాండ్ హైట్ చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని టైట్ దగ్గరికి, పొడవు దగ్గరికి, పొడవు వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా వేసేసుకొని ఇక్కడ చంకదింపు ఎక్కడికుందో అక్కడికి కూడా మార్కింగ్ నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఇక్కడ మనం ఎలాంటి టేప్ వాడాల్సిన పని లేదనమాట. చంక టైట్ కుట్టు ఎక్కడికుంది, చంక దింపు ఎక్కడికుందని చూసేసుకొని హైట్ దగ్గరకు ఒక లైన్ వేసేసి షోల్డర్ దగ్గర కొద్దిగా అంత క్లాత్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ డౌన్ ఇచ్చేసేయాలి. చూడండి, ఇప్పుడు వచ్చింది కదా, పర్ఫెక్ట్ హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర టక్స్, చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకొని కర్వ్ అనేది తీయాలన్నమాట. లోతు అనేది తీయాలి. వాళ్ళు తీసిన లోతు, మనం తీసిన ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మనకు ఫ్రంట్ సైడే రావాలన్నమాట. చూడండి, షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ అంత వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మిడిల్లో మధ్యలో నేను హాఫ్ ఇంచ్ తీసాను. ఇక్కడ సైజ్ చిన్నదంటే చిన్నదేం కాదండి, కానీ నేను కుట్టేటప్పుడు క్లాత్ ఎక్కువగా పడతాను. చిన్నగా ఉంటే సైజ్ చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్, కొంచెం పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచ్ తీసేసుకోవచ్చు లోత్ అనేది. ఇప్పుడు చూడండి, ఇంకొక హ్యాండ్ కూడా ఇక్కడ నేను ఇంకా క్లాత్ సెట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా క్రాస్గా ఉంది. సెట్ చేసేసుకొని ఇందాక కట్ చేసిన హ్యాండ్ తీసి దీనిపైన పెట్టేసి కట్ చేస్తాను. ఎందుకంటే రెండు సేమ్ ఒకే కస్టమర్వి ఒకేసారి వేసి కూడా కట్ చేశాను కదా, అందుకని. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్, ఇంకా హ్యాండ్ కట్ చేసింది అయితే చూపించలేదు. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్లు కూడా మనకు ఆది బ్లౌజ్ ప్రకారం, సైజ్ బ్లౌజ్ ప్రకారం వెళ్ళాలి కదా. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, షేప్ ఉన్న దగ్గర ఒక లైన్ వేసేసుకొని కింది వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ అంత లైన్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే కింది వైపున కూడా కుట్ల కోసం అనమాట, క్రాస్ బెల్ట్ కుట్ల కోసము. చూడండి, ఒక హాఫ్ ఇంచు ఇలా ఫస్ట్ అయితే మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే సైజ్ బ్లౌజ్లో ఉన్న క్రాస్ బెల్ట్ తీసుకొని దీనిపైన పెట్టేసి మనకి ఎక్కడి వరకు అవసరమో అంత ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ తీసేయాలి. చూడండి, ఇక్కడ టైట్ కుట్లు ఎక్కడికి వచ్చాయో అక్కడికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పైకి పెట్టేసుకోండి, ఎందుకంటే కుట్టేటప్పుడు ఖర్చు అనేది వెళ్తుంది కాబట్టి. చూడండి, క్రాస్ బెల్ట్ హైట్ ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా బ్లౌజ్ అనేది నీట్గా సెట్ చేసుకోగలగాలి. చూడండి, ఇక్కడ మనకి ఇచ్చిన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండి ఉండాలి. అప్పుడు ఇలా అది బ్లౌజ్తో కట్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, క్రాస్ బెల్ట్లు అనేది నేను మార్కింగ్ వేసేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా సైజ్తో పాటు
చెక్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు గీసిన లైన్ కరెక్ట్ లైన్ అనమాట. కుట్టేసరికి తగ్గుతుంది కదా, ఇంకొంచెం పెంచేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఖర్చు అనేది కంపల్సరీగా చూసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇంకొక లేయర్ కూడా కట్ చేస్తానండి. శారీలో పీస్ ఒక layer, lining piece 2 layers అనమాట. సేమ్ కలర్ లేకపోయినా ఏదైనా క్లాత్ ఎక్స్ట్రాగా నా దగ్గర ఉంటే వేసేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ నెక్ క్లాత్లు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టికి, ఈ కూర ఉన్న సైడ్ వచ్చేసి ఈ పట్టికి వస్తుంది. మిగిలిన ఎక్స్ట్రా క్లాత్లో క్రాస్ ముక్కలు తీసుకొని నెక్కుకు వేయాల్సి ఉంటుంది. చూడండి, ఇవన్నీ ఇప్పుడు కట్ చేసాను అనుకోండి, నేను ముక్కలన్నీ కుట్టేటప్పుడు నేనే కుడితే ఒక దగ్గర జాగ్రత్త పెడతాను, కానీ కుట్టే వాళ్ళు ఏం చేస్తారు ఏంటంటే అటు వేస్తూ ఉంటారు కదా, మళ్ళీ వెతకడం ఎందుకులే అని చెప్పేసి నేను కుట్టేటప్పుడే అవన్నీ ముక్కలన్నీ కట్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఒక శారీలో పీస్ కట్ చేస్తున్నానండి.
దీనికి బార్డర్ అనేది అటొకటి ఇటొకటి రావడం వల్ల అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వేసాను. మధ్యలో డిజైన్ రాకుండా బార్డర్ అనేది సేమ్ వచ్చినప్పుడు ఈ మెథడ్లో కట్ చేసుకోవచ్చు. చూడండి ఇలా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. ఇంకా స్టిచ్చింగ్ వీడియో పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేర్చుకునే వాళ్ళతోనే నాకు టైం అయిపోతుంది. నైట్ టైంలో చీకటి అవుతుంది, ఇంటికి వచ్చేస్తున్నాను అనమాట. కొంచెం ఒకరిద్దరు తగ్గారనుకోండి నేర్చుకునే వాళ్ళు, నేను నెక్స్ట్ మొత్తం స్టిచ్చింగ్ వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తాను. చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇంకా ఇవైతే రేపు మార్నింగే కుట్టేసి ఇవ్వాలన్నమాట. ఈరోజు సండే రోజు కట్ చేస్తున్నాను. ఇవి ఈవినింగ్ వెళ్ళి ఇంకా ఫాల్స్ ఉంటే వేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి క్లాత్ అనేది ఇలా సరిపెట్టుకోవాలి. అంటే ఇది ఎక్కువగానే ఉందిలేండి, కొంతమందికి తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా చూసి ఆలోచించి వేసుకొని కట్ చేసుకోవడం వల్ల క్లాత్ సేవ్ అవుతుందన్నమాట.
టేప్ లేకుండా బ్లౌజ్ కటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నేర్చుకున్న అమ్మాయి ఇచ్చిన ఐడియా అనమాట నాకు. అక్క మేము ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటుంది పెట్టానందుకు కట్ చేశాను. నేను ఒకప్పుడు నేర్చుకున్న కటింగ్ ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.